ఆత్మలో ఉండే మూడు గుణాలు ఏంటిది? మనస్సు, బుద్ధి, సంస్కారం. కాబట్టి ఈ మనస్సు ద్వారా ఆలోచిస్తే మనం బుద్ధి ద్వారా నిర్ణయిస్తాం. ఆత్మ లేకుంటే శరీరం శవంతో సమానం అంటారు. అంటే ఇప్పుడు కార్లో డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ ఏమేస్తాడు? డ్రైవర్ ఉంటేనే కదా కార్ నడిచేది. అట్లనే ఆత్మ కనుక ఉన్నట్టయితే శరీరంలో పూర్తి అవయవాలన్నీ కూడా మనకు పనిచేస్తూ ఉంటాయి. అదే శరీరం శవం అయితే ఏమీ పనిచేయదు. అందుకని నువ్వు ఒక ఆత్మవని మనం బొట్టు కూడా ఈ భృకుటిలోనే పెట్టుకుంటాం. ఇక్కడ పరమాత్ముడు ఎవరు అంటే మనం ఏమంటే అందరు దేవతలను పరమాత్ముడు అనే అంటాం. కానీ దేవత వేరు.
వీళ్ళు చెప్పేవి నమ్మకండి, వీళ్ళు చెప్పేవి వింటే మీ కుటుంబాలు కూలిపోతాయి. ఓకే, నేను ఇందులో వెళ్ళి బయటపడ్డాను, మీడియాలో చెప్తున్నా. వీళ్ళు మన శివుడి పేరు, రాముడి పేరు, కృష్ణుడి పేరు వాడతారు. ఓకే, వీళ్ళ మాటలు నమ్మకండి అస్సలు. వీళ్ళు పైకి చెప్పేది ఒకటి, లోపల ఉండేది ఒకటి. వీళ్ళేంటి శివుడి గురించి చెప్పేది? మన గుళ్ళల్లో లేవా అండి? చెప్పండి చెప్పండి, ఎప్పుడు మీ వినాశనం ఎప్పుడు జరుగుతుంది చెప్పండి. ఆ సృష్టి వినాశనం అంటున్నారు కదా, మీరేంటి చెప్పేది? సృష్టి వినాశనం గురించి చెప్తున్నారు కదండి. ఇప్పుడు లక్ష్మీనారాయణలు అంటున్నారు కదా, మరి మీరు ఎందుకండి బొట్టు పెట్టుకోలేదు?
ఇది అది పెళ్ళైనాక అది భర్తని అన్న అనమంటారు, భర్తని అన్న అనమంటారు పెళ్ళైనాక.
వీళ్ళ మాటలు వినకండి మీరు. వీళ్ళ మాటలు వింటే మీ ఫ్యామిలీని వదిలేసి పారిపోతారు. ఓకే, వీళ్ళు వినాశనం గురించి చెప్తారు.
పైన పైన బాగుంది, లోపలికి వెళ్తే తెలుస్తుంది.
कुछ भी बात नहीं है, आप लोग ये इमेजिनेशन वर्ल्ड से पहले बाहर आइए। क्या बात नहीं हुआ आप लोगों से?
అదంతేం లేదు, భర్తని అన్న అంటారా ఎవరన్నా?
कितने फैमिलीज कोलैप्स हुआ आप लोगों की वजह से।
పక్కన పడుకున్న పెళ్ళాం అక్క అంటారా? ఏ కమ్యూనికేషన్ కాదు, నా ఫ్రెండే ఉంది ఇంకో ఆమె, వాళ్ళ భార్య భర్తలకు గొడవలు అవుతున్నాయి.
आप लोग इमेजिनेशन वर्ल्ड में है अम्मा, आप छोड़िए। ఎందుకు లేదు? మీరు కూడా ఇలా చెప్పడానికి లేదు. మా శివుడి పేరు, రాముడి పేరు, కృష్ణుడి పేరు వాడడానికి లేదు. మీరు ఎందుకు తీయొద్దు? ఎందుకు మీరేమైనా క్రైమ్ చేస్తున్నారా తీయకుండా ఉండడానికి? మీరేమైనా చెడు పని చేస్తున్నారా తీయకుండా ఉండడానికి? ఇప్పుడు వీడియో తీసుకుంటే ఏదైనా చెడు చేస్తే తీయొద్దు. వీడియో తీసుకోవడానికి అభ్యంతరం ఉంటే అంటే ఏదో చేస్తున్నారు కదా, అంటే ఏదో కల్పిత కథలు చెప్తున్నారు కాబట్టి వీడియో తీయొద్దు అంటున్నారు. ఇప్పుడు నేను మాట్లాడే వీడియో తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. ఆ కుటుంబాలని కూల్చడం, భార్య భర్తలను అన్నా చెల్లెలు చేయడం, ఇది వీళ్ళ సేవ. ఆపండి. మీరు స్పిరిచువాలిటీ పేరుతో చేసిన దరిద్రం చాలు. మీరు వెళ్ళి ముస్లిం క్రిస్టియన్ వాళ్ళకి చెప్పుకోండి.
ఆ హిందూ అమ్మాయిల పెళ్లి కాకుండా చేసుకోకుండా పెట్టి హిందూ జనాభాను పెంచట్లేదు.
హిందువులకు శివుడి గురించి తెలియదా అండి? హిందువులకు రాముడి గురించి తెలియదా మనకు? వీళ్ళని చెప్పేది
ముస్లిం వాళ్ళు క్రిస్టియన్ వాళ్ళు వస్తున్నారా ఇందులో?
ఈ సృష్టి వినాశనం అయిపోద్ది, సృష్టి వినాశనం అయిపోద్ది అని ఇందులో వెళ్తున్న వాళ్ళందరూ మైండ్ బ్రెయిన్ వాష్ చేస్తారు.
ఒక ముస్లిం ని చూపెట్టండి. అరే జానే దో కుచ్ నహీ, ఐసా మత్ కరో.
వీళ్ళు తల్లిదండ్రుల్ని పిల్లల్ని విడదీస్తారు, భార్య భర్తల్ని విడదీస్తారు తెలుసా?
కర్ రహే కర్ రహే कितने केसेस है मालूम ब्रह्म कुमारी इसके ऊपर?
వినాశనం అయిపోద్ది, వినాశనం అయిపోద్ది అంటున్నారు.
हाँ,
ఇంత బిల్డింగ్స్ ఎందుకు కడుతున్నారండి మీరు? వినాశనం జరుగుతుంటే బిల్డింగ్స్ ఎందుకు కడుతున్నారు? ఆన్సర్ చెప్పండి. ఆ గుల్జార్ దాది లోపల వచ్చింది బాప్ దాదా, ఆ తర్వాత దాదా లేకరా లోపల బాప్ దాదా వచ్చిండు?
अरे ये 3 साल अंदर उनके बहन 9 साल उनके पिताजी मर गए तो भी नहीं जाने दिए।
ఎవరి లోపల వచ్చిండు వాగ్దాన? శివుడు ఎవరి లోపల పడితే వాళ్ళ లోపల వస్తాడు వీళ్ళ దాంట్లో.
कोई है क्या? दिल्ली में लड़के बाहर निकाले, पूरा गलत गलत सिखाते।
ఏం మాట్లాడుతున్నారు?
वो मुसलमान शुरू करे पाकिस्तान में, ये ब्रह्म कुमारी।
గృహస్థ ఆశ్రమం కంటే ఇంకేమన్నా ఉందా?
मेरे को तेलुगु नहीं आती बहन।
ठीक है, आप लोग जो ब्रह्मा बोल रहे हैं ना, ये दादा लोकराज ब्रह्मा कैसे होते?
हाँ, हिंदी में बात करो। हाँ, मैं भी ध्यान के लिए गए, सुनो, मैं ध्यान के लिए गए बोलते, इधर लाइट को देखो, फिर वो शिव योगी बाबा को देखो।
हमारे ब्रह्मा सरस्वती को आप लोग ऐसे कैसे बदनाम करते हो? हाँ, क्यों नहीं बोलते? आप लोग वही करते हो। आपको क्या चाहिए? आपको क्या चाहिए?
मानसिक पूजा होता है, व्यक्ति का पूजा होता है।
आप इधर रखा ना, हाँ फिर इसलिए आया। आप लोग ये सब बंद करो पहले।
नहीं, इनका बहन 9 साल रह के बाहर निकालने के लिए पुलिस के पास गए।
क्यों नहीं बंद करना? क्यों नहीं बंद करना? क्यों नहीं बंद करना? आप कौन है इसके बारे में बोलने के लिए? शिव के बारे में बात करने के लिए आप लोग कौन है? हाँ, ये लोग శివుడి గురించి చెప్తున్నారు, ఒకరైనా బొట్టు పెట్టుకున్నారా చెప్పండి? అక్కడ 786 అని ఉంది.
786 ముసల్మాన్ నంబర్, అది ఎందుకున్నది?
శివుడు, రాముడు, కృష్ణుడి గురించి మనకు తెలియదా అండి?
ఈ నంబర్ ఎందుకుంది?
మనం చిన్నప్పటి నుండి ఇంట్లో పూజ మందిరాలు మనం పెట్టుకోలేదా అండి?
ఈ నంబరు 786 ముస్లిం వాళ్ళ ఫేవరెట్ నంబరు.
చెప్పండి. రాముడు, శివుడు, మనకు గోమాత గురించి, అన్ని దేవతల గురించి మనకు తెలియదా హిందువులకు?
మళ్ళీ ఒక్క ముస్లిం ఒక్క క్రిస్టియన్ ని చూపించండి.
వీళ్ళేం చెప్పేది?
లేడీస్ ని బ్రహ్మకుమారీస్లు వచ్చిన వాళ్ళు హిందువులను పట్టుకుంటారు.
వీళ్ళ దాదా లేఖరాజు లోపల శివుడు వస్తుండంట, అతను కృష్ణుడు అంట. ఇందులో అమ్మాయిని సన్యాసులు చేయడం, అబ్బాయిని సన్యాసులు చేయడం, కుటుంబం నుండి విడదీయడం, వీళ్ళు చేసే దరిద్ర పనులు ఇవ్వండి.
నేను అంటున్నా మా అనుభవం. షటప్, don't talk, అంతే. మీకు మా
తెల్ల బట్టలు కట్టుకున్నారు, పైకి తెల్ల బట్టలు కట్టుకుంటే అయిపోయిందా? వినాశనం వినాశనం అని ఇప్పటికి 4-5 సార్లు వినాశనం అని చెప్పారు.
అందరు ఆస్తులు లోపలేసుకుంటారు.
ఎప్పుడు జరుగుతుంది వినాశనం? ఎవరు నీకు సిస్టరు? ఇక్కడ క్రిస్టియానిటీ వాళ్ళు మాట్లాడకు. క్రిస్టియన్ ఎవరు? సిస్టర్ ఎవరు? ఎవరు అసలు? నువ్వెవరు? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? ఎందుకు రావద్దు?
ఎందుకు రావద్దు?
ఎందుకు రావద్దు? మా సనాతన ధర్మాన్ని మీరు భ్రష్టు పట్టిస్తుంటే ఎందుకు రావద్దు? సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించడంలో బ్రహ్మకుమారి నెంబర్ 1 అండి.
సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
ఓకే, ఎవరు వీళ్ళు చెప్పేది వినకండి, దయచేసి దయచేసి వినకండి.
సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
ఇక్కడ ఎన్నో బుక్ స్టాల్స్ ఉన్నాయి, రికార్డ్ చేయొచ్చు.
మీకే తెలియదు. ఆ శివబాబాని దేవుడు అనుకోవాలా?
వీళ్ళు ఏమైనా క్రైమ్ చేస్తున్నారా? క్రైమ్ ఉందా? మీరేమైనా క్రైమ్ చేస్తున్నారా?
మీకు కూడా తెలియదు.
మీరేమైనా క్రైమ్ చేస్తున్నారా?
బ్రహ్మకుమారి అతను స్టార్ట్ ఎక్కడి నుండి?
క్రైమ్ చేస్తున్నారా వీళ్ళు ఏమైనా? వీళ్ళు ఏమైనా క్రైమ్ చేస్తున్నారా?
పాకిస్తాన్ నుండి వచ్చి స్టార్ట్ చేసిండు.
వీళ్ళు ఏమైనా చెడు పని చేస్తున్నారా? రికార్డ్ చేయొద్దంటున్నారు.
హిందువులు పెళ్లి చేసి
మన హిందూ దేవుళ్ళను భక్తి చేస్తే మనం నీచంగా పోతామని చెప్తారు.
18 ఇయర్స్ అమ్మాయిలను లోపలేసుకుంటారు. గమ్మునుండు.
గుళ్ళకు పోనీయరు, దీపాలు ముట్టేద్దని చెప్తారు. వీళ్ళ దేవుడు, వీళ్ళ గురువే దేవుడు అని చెప్తారు. భార్య భర్తలు సంసారం చేయొద్దని చెప్తారు.
కాదు, అరే మా ఛానల్ ఉందండి,
ఇందులో వెళ్ళొచ్చిన
అదే తప్పండి.
ఏంటి తప్పండి?
మనీ పర్పస్ కాదు, జనాలకు తెలియాలి.
వీళ్ళు ఎవరి పర్మిషన్ తీసుకొని శివుడి పేరు వాడుతున్నారు?
జనాలు
మేడం మీరు చెప్ప అలా కాదు మేడం,
మీరు అడగండి వాళ్ళకి, మీరు అడగండి. మీరు సగం సగం తెలుసుకొని మాట్లాడకండి.
నేను బాధితులు బాధితులు బాధితులు.
మీకు సగం సగం తెలిసి మధ్యలో రాకండి అయ్యా.
ఆమె 9 ఇయర్స్ వాళ్ళ చెల్లెలు ఆశ్రమంలో ఉండి వాళ్ళ తండ్రి చనిపోతే కూడా పంపించలేదు.
మీరు కూడా మమ్మల్ని అడగడానికి పర్మిషన్ లేదండి. ఇది ధర్మానికి సంబంధించిన విషయం. ఎన్ని కుటుంబాలు నాశనమైనాయో మీకు తెలుసా? వీళ్ళ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనాయో తెలుసా?
ఆ ఢిల్లీలో.
మా ఊరు.
అదో బాబు, ఇగో సేమ్ ఈమె కూడా అనుభవం అంట.
ఎంత మంది అమ్మాయిల జీవితాలు నాశనమైనాయో తెలుసా? కుటుంబాలు నాశనం అయిపోయింది,
ఏం మాట్లాడుతున్నావు?
తప్పకుండా అండి.
కుటుంబాలు నాశనం అయిపోయింది.
ఏ మీరు మాట్లాడకండి డబ్బుల కోసం.
భర్తలు భార్యలు వదిలేసి వెళ్ళిపోడు, వీళ్ళకి ఆస్తులు రాసి ఇవ్వడం.
No no shut up, that's all. No no don't,
మీరు ఆపండి.
ఈ దుకాణం మీద ఇది
ఏంటి ఎందుకు చెప్పొద్దు? జనాలకు నిజం చెప్పాలి, సమాధానం చెప్పమని రండి.
జనాలకు తెలియాలి. ఇగో ఇక్కడ చెప్పింది ఈయన, వాళ్ళ ఊర్లో అనుభవం ఉందంట.
ఎంతమంది హిందువులు ఉన్నారు రండి అయ్యా, ఒకసారి అడుగుదాం. వాళ్ళు చెప్పండి, అన్న అడుగుదాం రండి, సమాధానం అడుగుదాం రండి.
అరే చెప్పు, మీరు మాట్లాడొద్దు, మీరు బ్రహ్మకుమారికి సంబంధించి.
आप देखिए देखिए भैया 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 एक मिनट आप करो भैया, एक मिनट।
Don't talk, మీరు నాతో మాట్లాడద్దు.
आप आदम को मानते हैं ना भैया?
आपके पास कोई नहीं
कुछ नहीं आते। ఇదిగో చూడండి, ఏంటి ధర్మం పేరిట ఈ దరిద్రం ఏంటి? ఎప్పుడవుతుంది వినాశనం మీది?
ఇక్కడ మైథిలి, ఇక్కడ
ఎప్పుడవుతుంది సృష్టి వినాశనం? కొంచెం కామన్ సెన్స్ ఉందా? కామన్ సెన్స్ ఉందా? ఏం కామన్ సెన్స్ లేకుండా ఎన్ని రకాల కుటుంబాలు కొలుస్తున్నారు? ఊహా ప్రపంచాలు ఉన్నారు ట్రాన్స్ లో. ఈ బుక్కుల్లో ఏముంది అడగండి అమ్మా, ఈ బుక్కులో ఏముంది?
మళ్ళీ బ్రహ్మకుమారి శాంతి స్వరూపం, కామన్ సెన్స్ లేదని అంటావేంటి?
ఏమని చెప్పారు ఈ బుక్కులో? ఈ బుక్కులో ఏమని ఉంది ఒకసారి చదవండి.
బ్రహ్మకుమారిలు వాళ్ళు కొట్టినా గాని హరి ఓం శాంతి,
కుటుంబాన్ని కూల్చడం ఆధ్యాత్మికం, భార్యాభర్తలు విడదీయడం ఆధ్యాత్మికమా, పిల్లల్ని తల్లిదండ్రులను దూరం చేయడం ఆధ్యాత్మికమా?
హరి ఓం శాంతి అంటారు. ఓ అంట కూడా మీరు యోగులు కదా.
వీళ్ళ గురువేనంట మొత్తం, వీళ్ళ గురువే శివుడు అంట.
786 ఎందుకు పెట్టావు?
పిచ్చి పిచ్చి కూతలు కూయడం ఏంటిది?
ఈ నంబర్ చూపించు, 786 ఎందుకు పెట్టారు?
ఎన్ని కుటుంబాలు కూలినాయి వీళ్ళ వల్ల, ఎన్ని కుటుంబాలు కూలిపోయినాయో, ఎంతమంది భర్తలు భార్యలు విడిపోయారో వీళ్ళ వల్ల.
ఏమని ఎందుకు పెడతావు? ఓన్లీ హిందూ అమ్మాయిలని 18 years కాగానే లోపలేసుకుంటారు.
బ్రహ్మచర్యం అని చెప్పి వీళ్ళేందండి బ్రహ్మచర్యం మనకు చెప్పేది?
వీళ్ళ పెద్ద ఉన్నది
ధర్మ అర్థ కామ మోక్షాలు మనకు లేవా సనాతన ధర్మంలో? వీళ్ళేంది మనకు చెప్పేది బొంగు?
మాఫియా. ఈవెన్ పొలిటికల్ లీడర్స్ కూడా వాళ్ళకు లబ్ధి పొందుతారు, అందుకే వాళ్ళకి అన్ని తెలుసు.
ఇప్పుడు వీళ్ళు బ్రహ్మచారులు అంటున్నారు. ఇందులో ఉన్న వాళ్ళు ఎంతమంది బ్రహ్మచారులు? వర్జిన్ టెస్ట్ చేస్తే బయటపడుతుంది. బ్రహ్మచారులు అంట వీళ్ళు, బ్రహ్మచారులు.
ఏ ఎందుకు పెట్టారు 7 ఎందుకు పెట్టారు?
తీయండి ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి. ఎవరు మీకు పర్మిషన్ ఇచ్చింది? వాళ్ళ సంగతి కూడా అవుతుంది.
చిన్న ఏ బ్రహ్మకుమారి, ఇదే నా బిహేవియర్, ఇదే నా బిహేవియర్.
బ్లాక్ జుమ్ము వేసుకొని, తెల్ల బట్టలు వేసుకొని, మిమ్మల్ని ఫస్ట్ మీరు అసలైన దోషులు మీరు.
వాడు వీడియో ఎందుకు పట్టుకుంటున్నావు?
ఒక్కరైనా బొట్టు పెట్టుకున్నారా?
బ్రహ్మకుమారి
ఈ అంకు పెట్టుకున్నారు. మీకేం రోగం బొట్టు పెట్టుకోలే మరి?
ఇదే నేర్పించారు. నేను బ్రహ్మకుమారి కాదు కాదు, మళ్ళీ నీకు ఇదే నేర్పించిండ్రా?
ఆది సనాతన దేవి దేవత ధర్మం, ఆది సనాతన దేవి దేవత ధర్మం. హిందువుల దేవుళ్ళ పేర్లు వాడుకొని అమాయకుల్ని ఇప్పుడు మనం ఏదో ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉంటామండి, ధ్యానం అని వెళ్తాము, అక్కడ జరుగుతుంది ట్రాప్. మన కుటుంబాన్ని కుప్పగూల్చడంలో బ్రహ్మకుమారులు నెంబర్ 1. నా కుటుంబం నష్టపోయినా నేను నాలాగా వేరే వాళ్ళు నష్టపోద్దని వచ్చి మాట్లాడుతున్నా.
వాళ్ళు 15-12 ఇయర్స్ నుండి ప్యాంపర్ చేసి 18 years రాగానే మరి
ఫేమస్ కావాలంటే వేరే ఎన్నో పనులు ఉన్నాయండి, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. ఈ దరిద్రం విషయంలో ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదు నాకు. కుటుంబాలు కూలిపోతున్నాయి, ముఖ్యంగా కుటుంబాలు జీవితాలు నాశనం అవుతున్నాయి.
వాళ్ళ చెల్లెలు వాళ్ళ తండ్రి చనిపోతే పంపించలేదు.
ఆ ఇమాజినేషన్ వరల్డ్ లో హిందూ అమ్మాయిలు అబ్బాయిలు మొత్తం జీవితం నాశనం చేసుకుంటున్నారు.
వీళ్ళని బయట పెట్టకుండా ఇట్లనే ఎంతమంది అమ్మాయిలని ఇచ్చేస్తారు.
భార్య భర్తలు సంసారం చేయొద్దట, అపవిత్రం అట. మనం అట అపవిత్రం అవడం వల్ల గుడికి పోతున్నామంట. వీళ్ళంట సంసారం చేయరంట, అపవిత్రం కాదు కాబట్టి వీళ్ళంట భగవంతుడు ధ్యానం చేస్తారంట. వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు సంసారం చేయండి వీళ్ళు అన్నారా వీళ్ళని?
ముస్లిం క్రిస్టియన్ అమ్మాయిలను ఎంతమంది చేర్చుకున్నారు అది చెప్పండి నాకు ముందు.
మీరు భగవద్గీత పేరు వాడడానికి లేదు, శివుడు కృష్ణుడు రాముడు పేర్లు మీరు వాడడానికి లేదు, ఆ బ్రహ్మకుమారి మా బ్రహ్మ సరస్వతుల పేర్లు వాడడానికి లేదు.
అంతా హిందువులను చేర్చుకొని పెళ్లిళ్ళు చేసుకోకుండా కుమారులను చేసి పెళ్ళైన వాళ్ళకు అన్న అనాలి, అక్క అనాలి, చెల్లె అంట.
చేయండి వీడియో చేయండి, మీకు మాట్లాడడానికి ధైర్యం లేదు.
వీళ్ళ దాంట్లో జీవితాలు కుటుంబాలు నాశనం చేస్తారు.
డిబేట్లకు రమ్మంటే రారు, వచ్చి సమాధానం చెప్పమంటే చెప్పరు.
ఎవరన్నా భర్తని అన్న అంటారా? అన్న అనమంటారు.
ఇప్పుడు మీరు కూర్చోండి ఒక్క నిమిషం, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూర్చోండి,
భార్యని అక్క అనాలంట. భార్య భర్తల గొడవలు చేస్తున్నారు వీళ్ళు.
మీరు కూర్చోండి అయ్యా, వాళ్ళు ఏం చెప్తారో ఇందాం కోర్సు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళం కూర్చున్నారు, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడ కూర్చున్న వాళ్ళం వింటాము, ఇక్కడ కూర్చున్న వాళ్ళం వింటాం.
ఏ వీళ్ళ చెల్ల 9 సంవత్సరాలు అందులో ఉండొచ్చింది. ఈమెతో మాట్లాడు, ఈమెతో మాట్లాడు.
చెప్పండి మీరు అసలు ఏం చెప్తారో ఇందా.
ఆమె 3 సంవత్సరాల లోపల ఉంది.
ఇప్పుడు మీరు వినండి అయ్యా, నేను పక్కకుంటా. అసలు వాళ్ళు ఏం చెప్తారో మీరు వినండి, తెలుస్తుంది మీకు. నువ్వెవరు నాయనా?
అగో అదే ఏం మర్యాద, ఇట్లా మాట్లాడితే మర్యాద అంట.
మీరు మర్యాద నా కుటుంబాన్ని గురించి మీకు మర్యాద ఎందుకు ఇవ్వాలి?
ధమ్కి ఇస్తున్నారు.
మీలాంటి వాళ్ళని జైల్లో పడేయాలి. అవును, చంద్రబాబు నాయుడు దగ్గర మీరు ఎంత భయపడతా అనుకున్నావా? మీరు ఎక్కడికైనా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, నేను భయపడను. సనాతన ధర్మాన్ని మీరు కూల్చింది చాలు ఇంకా. అవును, ఎయ్యి మరి కేసులు ఎందుకు పెట్టట్లే ఇంకా? ఎందుకంటే కేసులు పెడితే వీళ్ళు అన్ని బయట పడతాయి కదా, ఇంకా బయట పడతాయని ఇంకా పెట్టట్లే. ఎందుకు పెట్టట్లే మరి? నేను ఎన్ని కాదండి, నేను ఇన్ని ఛానల్లో
బొట్టు ఎందుకు పెట్టుకోలేదు?
బొట్టు అడగండి, అడగండి.
చెప్తున్నాను, నా మీద కేసు ఎందుకు వేస్తున్నారు? భయం. ఎందుకంటే ఇలా అంతా నేను బయట పెడుతున్నా కదా.
అందరిని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు మొత్తం.
అవును, భగవద్గీతకు సంబంధించి
ప్రతి ఒక్కరికి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. ఏం చెప్పాలి, మేమేం చెప్పాలి? మీ దగ్గర ఎంతమంది
దూరం నుండి తీస్తే గ్రూప్ వస్తుంది, నీకు తీయడం తెలియదు.
ఎన్ని కుటుంబాలు. హలో, ఏంటి వాక్ స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది.
ఆయన
మీరు ఆపండి ఫస్ట్. శివుడి గురించి మాట్లాడారు, శివుడు బొట్టు పెట్టుకోలే, ఫస్ట్ బొట్టు పెట్టుకొని రామన్నాడు. సనాతన ధర్మం పేరు తీయొద్దు, మీరు బొట్టు పెట్టుకోమని ఎడండి. ఏంటి
అవును
ఇప్పుడు వీళ్ళందరినీ కూర్చోబెడతా, మీరు కోర్టు చెప్పండి, కూర్చోబెట్టండి.
నాకు తెలుసు.
అయ్యా మీరు వినడానికి రెడీనా? వీళ్ళు ఏం చెప్తారో ఇందా? రండి. ఎవరు అసలు నేను చెప్పేది అబద్ధమా? ప్రూవ్ చేయమని అందాం. రండి ఇందా ఒకసారి, వాళ్ళు ఏం చెప్తారా? అగో వీడియో మీరు చెప్పి ఇప్పుడు భగవంతుడి పరిచయం వీడియోలో తెలవద్దా మరి? అసలు వీడియోలు తీస్తే ఎందుకు భయపడుతున్నాడు?
వీడియో వాళ్ళేంది, మీ వాళ్ళే అంటే వేరే వాళ్ళకి బుద్ధి చెప్పి మీరు గడ్డి తింటారా?
వాళ్ళే ఇస్తున్నారు వీడియో. కూర్చోబెట్టండి,
వాళ్ళ ఆయన వీడియో తీస్తున్నాడు, ఆపమంటున్నాడు.
మీరు కూర్చోండి అయ్యా. ఎంతమంది మీరు కూర్చోండి, వీళ్ళు ఏం చెప్తారో విందాం.
బుద్ధి చెప్పి గడ్డి తింటారు. ఏ పెళ్ళైన భార్య భర్తల అన్న అక్క అనుకోవాలా చెప్పు.
నేను పక్కకుంటా, మీరు కూర్చోండి. ఇప్పుడు ఏం చెప్తారో ఇందాము, ఏం చెప్తారో ఇందాము, ఏం చెప్తారో ఇందాము.
ఈ సృష్టి ఎట్లా ఏర్పడింది? నీకు నువ్వు ఎట్లా పుట్టినావు నీ తల్లికి? ఇందులో పోయిన తర్వాత అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకోవద్దు, హిందూ జనాభా తగ్గాలి, ఆ తుర్క జనాభా ఎక్కువ కావాలి.
వీళ్ళకు కూడా తెలియదు, వీళ్ళు ఊహా ప్రపంచంలో ఉన్నారు, వినాశనం చూస్తున్నారు, జీవితాలు నష్టపోతున్నారు.
ఈ
అయ్యా.